హాయ్ అండి, నమస్తే. Welcome back to Rythu Kutumbam. ఈరోజు మన రైతు కుటుంబంలో Dasara నవరాత్రులకి అమ్మవారికి తొమ్మిది రోజులు తొమ్మిది రకాల నైవేద్యాలు చేసి పెడుతూ ఉంటాం కదా. సో తొమ్మిది రోజులు కుదరనోళ్ళు మొత్తం ఒకే రోజైనా చేస్తూ ఉంటారు. మరి మొదటి మూడు రోజులు మూడు రకాల నైవేద్యాలు ఎలా చేసుకోవాలో రోజుకు ఒకటి చొప్పున ఈ వీడియోలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసేయండి. స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో నెయ్యి వేసేయాలి. రెండు గంటలు నెయ్యి వేసేసుకొని మీడియం ఫ్లేమ్ మీద జీడిపప్పు అలానే మీ దగ్గర ఇంకేం డ్రై ఫ్రూట్స్ ఉంటే అవన్నీ వేసి ఇలా వేయించుకోండి. నేను జీడిపప్పు ఒకటి మాత్రమే వేసాను. కిస్మిస్లు అలానే బాదం పప్పు ఇవన్నీ కూడా వేసి వేయించుకోవచ్చు. లేదంటే జీడిపప్పు ఒకటైనా వేసుకోవచ్చు. ఇలా జీడిపప్పు కాస్త ఫ్రై అయినాక పక్క తీసేసుకోండి. ఇప్పుడు అందులోనే సేమియా సేమియాని ఇలా వేయించుకోండి. మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు సేమియా అయితే మంచిగా వేగాలి. మీడియం ఫ్లేమ్ మీద ఒక ఐదు నిమిషాల పాటు మధ్య మధ్యలో కలుపుకుంటూ సేమియాని అయితే వేయించుకోండి. సేమియా వేగడానికి మనకి ఫైవ్ మినిట్స్ టైం మాత్రమే పడుతుంది. సింపుల్గా నేను చెప్పే ఈ నైవేద్యాలన్నీ చేసి పెట్టేయండి, ఫాస్ట్గా అయిపోతాయి. సో ఈ విధంగా చేయండి. ఈ విధంగా అయితే సేమియాలు ఈ కలర్లోకి అయితే మనకి రావాలి. ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. చక్కగా వేగినాయి, చూసారు కదండి కలర్ ఎట్లా చేంజ్ అయిందో. ఈ కలర్లోకి అయితే సేమియాలు వస్తే మనకి సేమియా కేసరి చాలా రుచిగా ఉంటుంది తినడానికి. సో ఈ కలర్లోకి రాగానే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. అదే బాండిలో ఒక కప్పు సే సేమియాకి రెండు కప్పుల దాకా నీళ్ళు పోసుకోండి. ఒక కప్ సేమియాకి రెండు కప్పుల నీళ్ళు పోసేసుకుని మీడియం ఫ్లేమ్ మీద నీళ్ళని కాస్త వేడెక్కనివ్వండి. నీళ్ళు కాస్త వేడెక్కినాక మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న సేమియాని యాడ్ చేసేసుకోండి. ఇట్లా అయితే సేమియా వేసేసుకున్నాం. సేమియా పూర్తిగా వేసేసి ఒకసారి గెంటితో బాగా మిక్స్ చేసుకోండి. ఆ వాటర్ మొత్తం ఆ వాటర్లోకి సేమియా మంచిగా కలిసేటట్టు ఈ విధంగా గెంటితో కలదిప్పుకుంటూ ఉండండి. మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ ఉంటే మనకి మంచిగా ఉడికితే, లేదంటే కొన్ని సేమియా ఉడకవు కాబట్టి ఇలా మధ్య మధ్యలో కలదిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్ మీద ఉడికించుకోండి. ఇలా నీళ్ళతో పూర్తిగా సేమియా ఉడికినాక మాత్రమే మనం ఇందులోకి షుగర్ యాడ్ చేసుకుంటాం. పూర్తిగా నీళ్ళతో అయితే సేమియా ఉడికిపోయింది, గమనించారు కదండి, నీళ్ళు అసలు ఏమీ లేవు. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ ఉడకపోతే సేమియా మనకి సేమియా కేసరి టేస్ట్ బాగోదు, మధ్య మధ్యలో పలుకు పలుకు తగులుతూ ఉండిద్ది. ఒకవేళ ఉడకపోతే ఒక చుక్క వాటర్ పోసుకుని మళ్ళీ ఉడికించుకోండి. పూర్తిగా మనం పంచదార వేయకముందే సేమియా అనేది ఉడికించుకోవాలి, లేదంటే సేమియా ఉడకదు. తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు సేమియాకి అరకప్పు కంటే ఎక్కువ పంచదార తీసుకోండి. ముప్పావు కప్పు పంచదార, ఒక కప్పు సేమియాకి ముప్పావు కప్పు పంచదార వేసేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఒక కప్ సేమియాకి హాఫ్ కప్ కంటే ఎక్కువ పంచదార వేసుకోండి. ఈ విధంగా పంచదార వేసుకున్నాక పంచదార కూడా పూర్తిగా కరిగేంత వరకు ఒకసారి కలిదిప్పేసుకోండి. కలిదిప్పేసుకుని లాస్ట్లో ఇందులో యాలకుల పొడి యాలకుల పొడి కూడా వేసేసుకున్నాము. వేసుకుని అలానే ఫుడ్ కలర్ ఫుడ్ కలర్ మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. యాలకుల పొడి వేసుకున్నాం, అలానే ఫుడ్ కలర్, ఈ రెండు సేమియాలో కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా ఉడికించుకుంటే పర్ఫెక్ట్గా ఉండిద్దండి. మరీ దగ్గర పడకూడదు, కొంచెం ఈ కన్సిస్టెన్సీలో వీడియోలో చూపిస్తున్నట్టు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వేయించుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు జీడిపప్పు కూడా వేసేసుకుని మరొకసారి కలిదిప్పుకోండి. ఇట్లా ఉంటే సరిపోతుందండి. ఆరే కొందికి ఇంకా గట్టి పడుతుంది కాబట్టి ఈ టైంలో ఆఫ్ చేసేసుకోండి. మొదటి నైవేద్యంగా సేమియా కేసరి రెడీ అయిపోయింది. ఇంకా దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు మనం వేరే రెసిపీకి వెళ్ళిపోదాం. అదేంటనుకుంటున్నారా? ఇంకా ఈజీ అండి, రవ్వ కేసరి. ఈ రవ్వ కేసరిని ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. స్టవ్ మీద గిన్నె పెట్టేసి మూడు స్పూన్స్ త్రీ స్పూన్స్ నెయ్యి వేసేసుకోండి. నెయ్యి త్రీ స్పూన్స్ అయితే వేస్తే మనకి రవ్వ వేగడానికి మంచిగా సరిపోతుందండి. సో త్రీ స్పూన్స్ నెయ్యి వేసేసుకుని ఆ నెయ్యి కాస్త హీట్ ఎక్కినాక బొంబాయి రవ్వ బొంబాయి రవ్వని జీడిపప్పులు కూడా ఇట్లానే వేసేసుకుని ఈ రవ్వలోనే వేయించేసుకోండి. రెండు కలిపి వేయించేస్తున్నాను నేను టైం సేవ్ అవ్వడానికి. సో బొంబాయి రవ్వ ఒక కప్ బొంబాయి రవ్వ, అందులోనే నాలుగైదు జీడిపప్పు పలుకులు కూడా వేసేసి వేయించేసుకుంటున్నాను. బొంబాయి రవ్వని ఇలా అయితే వేయించుకోండి. బొంబాయి రవ్వ వేగడానికి ఒక ఐదు నిమిషాల టైం మాత్రమే పడుతుంది, అంతమించి ఎక్కువ పట్టదు. మంచి స్మెల్ వస్తుంది ఐదు నిమిషాల్లోనే. అప్పుడు మనకి రవ్వ మంచిగా వేగినట్టు అని అర్థం చేసుకోండి. చక్కగా బొంబాయి రవ్వ అయితే వేగిపోయింది, పొడి పొడిలాడుతూ ఉండిద్దండి. ఆ టైంలో ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక కప్ బొంబాయి రవ్వకి నాలుగు కప్పులు నీళ్ళు, ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళు అయితే కరెక్ట్ కరెక్ట్గా సరిపోతాయండి. నీళ్ళు కాస్త వేడెక్కంగానే బొంబాయి రవ్వ వేయించుకుని పక్కన పెట్టుకున్న బొంబాయి రవ్వను కూడా యాడ్ చేసేయండి. ఏ విధంగా అయితే బొంబాయి రవ్వ కూడా వేసేసుకుంటున్నామో, ఒక కప్పు బొంబాయి రవ్వకి నాలుగు కప్పుల నీళ్ళు, మరలా చెప్తాను, వన్ కప్పు బొంబాయి రవ్వ అలానే ఫోర్ కప్స్ వాటర్ అయితే కరెక్ట్ కొలత అండి. ఈ విధంగా అయితే వేసుకుని చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది మనకి రవ్వ కేసరి. సో గుర్తుపెట్టుకుని చేసుకోండి. ఇట్లా బొంబాయి రవ్వ యాడ్ చేసుకున్నాక మీడియం ఫ్లేమ్లోనే ఉంచి బొంబాయి రవ్వని మంచిగా ఉడకనివ్వండి. స్పూన్తో మధ్య మధ్యలో కలిదిప్పుకుంటూ బొంబాయి రవ్వని ఉడకనివ్వండి. మనం బొంబాయి రవ్వ మొత్తం వాటర్తోనే ఉడకనివ్వాలి. ఇందాక సేమియాని ఎలా ఉడికించుకున్నామో వాటర్తో అలా ముందు రవ్వ రవ్వని వాటర్లో ఉడకనివ్వండి. వాటర్తో ఉడికితేనే మనకి పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. పంచదార కానీ బెల్లం కానీ వేసినాక అసలు ఉడకవండి. సో ఇలా వాటర్తోనే ఉడకనివ్వండి. చాలా వరకు దగ్గరకు పడిపోయింది, బొంబాయి రవ్వ ఉడికిపోయింది వాటర్లో. ఇప్పుడు మనం ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసేయండి. చివర్లో ఫుడ్ కలర్ కూడా వేసుకున్నాక ఒక నిమిషం కలిదిప్పేసుకోండి. మంచిగా కలర్ మొత్తం కలిసే విధంగా ఈ విధంగా స్పూన్తో తిప్పేసేయండి. ఇందులో రుచికి సరిపడా పంచదార, మనం ఏ కప్తో అయితే బొంబాయి రవ్వ తీసుకుంటామో సేమ్ అదే కప్కి ముప్పావు కప్పు పంచదార. ముప్పావు కప్పు అంటే ఏంటో తెలియని వాళ్ళకి అరకప్పు, హాఫ్ కప్ కంటే ఎక్కువ, వన్ కప్ కంటే తక్కువ. ముప్పావు కప్పు పంచదార యాడ్ చేసేయండి. యాడ్ చేసి ఇలాచీ పొడి కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని మరొకసారి స్పూన్తో కలిదిప్పేసుకోండి. గంటతో కలిదిప్పేసేసుకుని ఈ విధంగా మీడియం ఫ్లేమ్ మీదే చేసుకోండి. ఈ ప్రాసెస్ త్వరగా అయిపోతుంది. సేమియా కేసరి ఎంత టైం పడుతుందో అంత టైం మాత్రమే పడుతుంది, ఎక్కువ టైం పట్టదు. ఒక పది నిమిషాల్లోనే రెడీ అయిపోతుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇంకా దగ్గరికి పడిద్ది, ఆరేకుంది. సో ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. రవ్వ కేసరి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దద్దోజనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ స్టవ్ మీద బాండి పెట్టేసి అందులో రెండు గంటలు ఆయిల్ వేసేయండి. ఆయిల్కి హీట్ ఎక్కినాక ఎండుమిర్చి, అలానే తాలింపు గింజలు, జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. ఎండుమిర్చి ఇలా తుంచుకుని వేసుకోండి. తాలింపు గింజలు, జీలకర్ర కూడా వేసేసుకున్నాం. మంచిగా మీడియం ఫ్లేమ్ మీద తాలింపుని ఇలా వేయించుకోండి. ఈలోపు అన్నంని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టేసుకోండి. మంచిగా తోడుకున్న పెరుగు, గెడ్డ పెరుగు వేసుకోండి. ఈ విధంగా గెడ్డ పెరుగు వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకుని బాగా మిక్స్ చేసినాక ఇందులో సాల్ట్ అయితే వేయలేదండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేయండి. మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న తాలింపు గింజలు కూడా ఇందులో యాడ్ చేసేసి చక్కగా స్పూన్తో బాగా మిక్స్ అయ్యేటట్టు కలిపేసుకోండి. దద్దోజనంలో సాల్ట్ అయితే మా సైడ్ అయితే వేయరు కాబట్టి నేను వేయలేదండి. మీకు నచ్చితే సాల్ట్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. మనకి దద్దోజనం కూడా రెడీ అయిపోయింది. అలానే సేమియా కేసరి కూడా. దద్దోజనానికి అన్నం ఎలా ఉడికించుకోవాలో చూపిలేదు, అదొక్కటి మిస్ అయిందండి. ఇంకా మనకి అన్నీ రెడీ అయిపోయినాయి. రవ్వ కేసరి, అలానే సేమియా కేసరి, అలానే దద్దోజనం, ఇవన్నీ ఒక హాఫ్ అన్ అవర్ టైం మాత్రమే పడుతుంది మనం ప్రిపేర్ చేసుకోవడానికి. మూడు రకాల నైవేద్యాలు Dasara Navaratruలకి రెడీ అయిపోయినాయి. మిగతాయి ఇంకో ఈ మూడు రకాల నైవేద్యాలు అమ్మవారికి ఒక ప్లేట్లో పెట్టేసి నైవేద్యంలాగా పెట్టేయచ్చు. దద్దోజనం, అలానే రవ్వ కేసరి, సేమియా కేసరి, ఇవన్నీ ఒక ప్లేట్లోకి పెట్టేసుకుని పెట్టుకోండి. ఈ దసరాకి ఈ విధంగా నేను చెప్పినట్టు ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా త్వరగా అయిపోతుంది, చాలా ఈజీగా కూడా ఉంటుంది. మరి ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే మన ఛానల్ని లైక్ చేయండి, అలానే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.